వ్యాప్తంగా మొత్తం అన్నీ మూసివేత. మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ పదిహేడు ఏప్రిల్ పదిహేడు బుధవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని మూసివేత అయితే చేయబోతున్నారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. పూర్తి వివరాలు అయితే చూద్దాం. ఈ నెల పదిహేడవ తేదీన హైదరాబాద్ జంట నగరాల్లో వైన్ షాపులు, బార్లు, కళ్ళు దుకాణాలు, రెస్టారెంట్లు మూతపడనున్నాయి. పదిహేడవ తేదీన శ్రీరామనవమి పండుగ సందర్భంగా జంట నగరాల్లో మద్యం దుకాణాలు బంద్ చేయాలని హైదరాబాద్ సిపి కొత్తపేట శ్రీనివాసరెడ్డి అయితే ఆదేశించారు. పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు మద్యం షాపులన్నీ కూడా మూసివేయాలని సూచించారు. శ్రీరామనవమి పండుగ సందర్భంగా నగరంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా శాంతి భద్రతల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నామని పేర్కొన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా మద్యం దుకాణాలు తెరిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారన్నమాట. వైన్ షాపులు బంద్ అని తెలియటంతో మందుబాబులకు వైన్స్లకు అయితే క్యూ కడుతూ ఉన్నారు. సో ఈ విధంగా తెలంగాణ వ్యాప్తంగా మొత్తం పదిహేడవ తారీఖున ఇరవై నాలుగు గంటల పాటు బంద్ అయితే చేయబోతున్నారు. సో ఇది మనకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.